వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు అగ్గిపెట్టెలో ఇమిడే పట్టుచీర, పట్టు శాలువాను సిరిసిల్ల చేనేతకారుడు విజయ్ బహుకరించారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. సిరిసిల్ల నేతకారులు ప్రతి ఏడాది స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, పట్టు శాలువా సమర్పించడం ఆనవాయితీ. వేములవాడ రాజన్న ఆలయంతో పాటు తిరుమల శ్రీవారికి కూడా వీటిని సమర్పిస్తామని నేతకారుడు విజయ్ తెలిపారు. విజయ్ దంపతులకు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మొట్టమొదటిసారి అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి మన తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రాలైన మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ అగ్గిపెట్టెల చీరను ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరను మరియు శాలువను ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి అమ్మవారికి మరియు స్వామివారికి చీర, స్వామివారికి శాలువను ఇవ్వడం జరుగుతుంది.